జై శ్రీరామ్ అందరికీ. గత వీడియోలో మనం 12 జ్యోతిర్లింగాల పేర్లు, వాటి స్థలాలను మనం తెలుసుకున్నాం కదా. ఈరోజు మనం అదే విధంగా ఈ జ్యోతిర్లింగాలలో మొదటి జ్యోతిర్లింగమైన శ్రీ సోమనాథ జ్యోతిర్లింగం గురించి మనం మాట్లాడుకుందాం. అందులో పురాణాలలో ఆ గుడి గురించి ఏమున్నది, చరిత్రలో దాని విశేషాలు, అలాగే ఆ గుడి చుట్టుపక్కల చూడవలసిన ప్రదేశం ఏమేమి ఉన్నాయో వాటి గురించే మనం ఈ రోజు మాట్లాడుకోబోతున్నాం. ఇక మనం మొదటగా ఆ గుడి యొక్క చరిత్ర గురించి మాట్లాడుకుందాం. తర్వాత ఆ గుడి గురించి చూడవలసిన ప్రదేశాలు మాట్లాడుకుని చివరిగా పురాణాలలో ఆ గుడి గురించి కథలు, విశేషాలు పూర్తి చేసుకొని ఈ రోజుకి ఈ వీడియోని మనం ముగిద్దాం. మనం ముందుగా చరిత్రలోకి వెడితే సుమారు 2000 సంవత్సరాల క్రితం, అంటే సాధారణ శకం 2000 సంవత్సరాల నాటికే సోమనాథ స్వామి పూజలు అందుకున్నట్లు మనకు తెలుస్తుంది. 1026వ సంవత్సరంలో గజనీ మహమ్మద్ ఈ ఆలయాన్ని దోచుకుని నాశనం చేశాడు. తర్వాత కాలంలో పునరుద్ధరించబడిన ఆలయాన్ని 13వ సంవత్సరం అలాడి ఖాన్, 14వ శతాబ్దం చివరి భాగంలో ముజు షర్ఫా, 1470 సంవత్సర ప్రాంతంలో మహమ్మద్ బెగాడా, 16వ శతాబ్ద పూర్వార్ధంలో రెండవ ముజాఫర్ల, మరలా 1701లో ఔరంగజేబులు కొల్లగొట్టి పూర్తిగా ధ్వంసం చేశారు. కానీ ఈ గుడిని 7 సార్లు ధ్వంసం చేసిన ఈ గుడి ప్రతిష్టత ఇప్పటికీ గొప్పగానే ఉంటుంది. ఈ ఆలయం 1950 సంవత్సరంలో సర్దార్ వల్లభాయ్ పటేల్ నాయకత్వంలో కోటి రూపాయల ఖర్చుతో పునరుద్ధరించబడింది. దీనిని ఎదురుగా ఉన్న శివాలయాన్ని ఇండోర్ రాణి అహల్యాబాయి 230 సంవత్సరాల క్రితట నిర్మింపజేసింది. అంటే ఇది 7 సంవత్సరాలు ధ్వంసమైన తిరిగి ఈ గుడి పునర్నిర్మాణం జరిగిన తర్వాత ఈ గుడి ఇంకా ఎంతో వైభవాన్ని అందుకున్నది. ఇక ఇక్కడ చూడవలసిన ప్రదేశాలు శివాలయానికి కొంత దూరంలో, అంటే 3 కిలోమీటర్ల దూరంలో ప్రభావ తీర్థం ఉంది. అక్కడే ఆ నది సాగర సంగమ స్థానంలో లక్ష్మీనారాయణ స్వామి ఆలయం ఉంది. భారతదేశంలో ప్రసిద్ధమైన ప్రభాస పట్టణం సోమనాథ ఆలయానికి ఆనుకునే ఉంటుంది. నగరంలో అసంఖ్యాకంగా అంటే చాలా ఎక్కువగా ఆలయాలు ఉన్నాయి. యాత్రికులు వసతి సౌకర్యాలకి అసలు ఎలాంటి లోపం లేకుండా ఎంతో గొప్పగా అక్కడ ఉంటుంది. ఇక మనం పురాణ గాథ గురించి మనం మాట్లాడుకుందాం. ఈ జ్యోతిర్లింగము చంద్రుడి వలన ప్రతిష్ఠించబడిందని మన పురాణాలు చెప్తూ ఉంటాయి. దక్ష ప్రజాపతికి సంతతిలోని అశ్విని మొదలుకొని రేవతి వరకు మొత్తం 27 మంది ఆడవారు ఆయనకి ఉన్నారు. అందరూ చక్కని చుక్కలు. దక్షుడు తన కుమార్తెలకు సరియైన జోడుగా భావించి వారిని సౌందర్యమూర్తి అయిన చంద్రునికి ఇచ్చి వివాహం చేశాడు. భార్యలందరిలో రోహిణి చాలా అందంగా ఉండటం వలన ఆమె చంద్రుడు కాసింత ఎక్కువ ప్రేమను వ్యక్తం చేయసాగాడు. మిగిలిన వారందరికీ ఇది అసూయని కలిగించేలా రోహిణి తప్ప మిగిలిన 26 మంది ఈర్ష్యతో తన తండ్రి దగ్గరికి వెళ్ళి వాళ్ళ బాధలను చెప్పుకుంటూ ఫిర్యాదు. దక్షుడు చంద్రుడిని పిలిచి భార్యలందరినీ సమానమైన ప్రేమతో చూడాలని పలు విధాలుగా నచ్చ చెప్పాడు. కానీ మామ చెప్పిన మాటలు చంద్రుడి మనసుకి పూర్తిగా ఎక్కనే ఎక్కలేదు. అందువల్ల అతడు మునుపటి కంటే రోహిణిపై ఇంకాస్త ప్రేమని అనురాగాన్ని ఎక్కువగా చూపించాడు. అందుకు దక్షుడు కోపంతో చంద్రుడిని క్షయరోగంతో పీడించిపోదు గాని శాపాన్ని ఇచ్చాడు. అప్పటి నుంచి ఆ శాపం కారణంగా చంద్రుడు తన కళను కోల్పోవడం ప్రారంభించాడు. సుధాకరుని సుధాకిరణములు అంటే చంద్రుని కిరణములు నీరసించి పోవడం వలన అమృతమే ఆహారంగా గల దేవతలు ఆహాకారాలు చేయసాగారు. ఔషధాలు వాడిపోయాయి. చరాచర జగత్తు అంతా నిస్తేజం అయిపోయింది, అంటే భూమి అంతా నిస్తేజం అయిపోయింది. అప్పుడు ఇంద్రుడు మొదలైన దేవతలు, వశిష్ఠుడు మొదలైన మునీంద్రులు కలిసి చంద్రుని వాళ్ళతో పాటు తీసుకొని బ్రహ్మదేవుని వద్దకు వెళ్ళి ఈ యొక్క ఉపద్రవానికి రక్షించమని వాళ్ళు వేడుకున్నారు. అప్పుడు బ్రహ్మ చంద్రుడితో పవిత్రమైన ప్రభాస తీర్థానికి వెళ్ళి అక్కడ పరమశివుడిని ఆరాధించవలసిందిగా చెప్తాడు. దాని వలన సమస్త శుభాలు చేకూరి అతని శాపం పోతుందని చెప్పి అతని మృత్యుంజయ మంత్రాన్ని కూడా ఉపదేశిస్తాడు. ఆ తర్వాత చంద్రుడు దేవతలందరితో కలిసి ప్రభాస క్షేత్రానికి వెళ్ళి నిష్ఠతో ఆ పరమశివుడిని ఆరాధించి 6 నెలల కాలం ఘోర తపస్సును చేశాడు. దీక్షతో 10 కోట్ల సార్లు మృత్యుంజయ మంత్రాన్ని జపించాడు. చంద్రుడి భక్తికి మెచ్చిన శంకరుడు అతని ముందు సాక్షాత్కరించి వరాన్ని ఏదైనా కోరుకోమన్నాడు. అప్పుడు చంద్రుడు ఆ పరమశివునికి సాష్టాంగ ప్రణామం చేసి తనను అనుగ్రహించమని శివుని కటాక్ష వీక్షములను తనపై ప్రసరింపచేసి శాపానికి నివృత్తిని కలిగించమని ప్రార్థించాడు. కరుణామయుడైన శివుడు చంద్రుని ప్రార్థనను మన్నించి దక్షుని శాపాన్ని రూపుమాపే ఒక అవకాశమే లేదని దానికి సవరణలు చేస్తాడు. అలా కృష్ణపక్షం మాత్రం చంద్రుని కళలు క్షీణించే విధంగాను, శుక్లపక్షాలలో కళలు దినదిన ప్రవర్ధమానమయ్యేటట్లు పూర్ణిమ నాటికి కళా పరిపూర్ణుడుగా విరాజిల్లగలడని వరం ప్రసాదిస్తాడు. పూర్ణిమ అంటే మనకి పౌర్ణమిగా కూడా మనం చెప్పుకోవచ్చు. ఈ విధంగా మరలా అమరత్వాన్ని ప్రసాదించిన చంద్రుడు కళాప్రపూర్ణుడై కలకలలాడుతూ మునుపటి వలె అమృత వర్షాన్ని కురిపించసాగాడు. అప్పుడు బ్రహ్మాది దేవతలు ప్రార్థించగా పరమశివుడు పార్వతీ సమేతుడై ఈ ప్రభాక్షేత్రంలో సోమనాథుడిగా వెలిసి అక్కడే నిలిచిపోయాడు. ఈ సోమనాథ లింగం దర్శించడానికే తప్ప తాకడానికి మాత్రం భక్తులకి అవకాశం లేదు. పశ్చిమ సముద్ర తీరాన రామేశ్వరం లాగా ఈ జ్యోతిర్లింగం ఇది. ఈ ఆలయం వాస్తు నిర్మాణం త్రయంబకేశ్వర ఆలయాన్ని గుర్తు తెచ్చేలా మనకు తెలుస్తుంది. ఇక మనం ఇంతవరకు ఈరోజు తెలుసుకున్నాం కదా, రేపొద్దున మనం రెండవ జ్యోతిర్లింగంగా చెప్పబడే మల్లికార్జున జ్యోతిర్లింగంగా గురించి మనం మాట్లాడుకుందాం. ఈ వీడియో మీకు ఎంతవరకు చూసి మీకు నచ్చినట్లయితే మాత్రమే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఒకవేళ ఈ వీడియోలో నేను ఏదైనా విషయం మీకు తప్పు చెప్పి ఉంటే అది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం వల్ల దానివల్ల కూడా నాకు నా ఛానల్కి కొంత బూస్ట్ వస్తుంది. జై శ్రీరామ్.